Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే వెన్నెల అలాగే వెన్నెల గురించి వెయిట్ చేస్తున్నారు కావ్య శ్వేత అని చెప్పి ఇక అక్కడే ఇక అందరి ముందు పసిగడతాడు రాజ్. ఇక వెంటనే వెన్నెలకి ఫోన్ చేస్తాడు. ఇక ఆన్ the వేలో ఉన్నాను రాజ్ అని చెప్పి వెన్నెల ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, వెన్నెల ఏంటి వస్తున్నావా నువ్వు అనగానే, రాక తప్పుతుందా, అందరూ నాకు కాల్స్ మీద కాల్స్ చేసి వచ్చే వరకు ఊరుకోవట్లేదు, ఇదిగో ఒక 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అనగానే, ఏంటి ఇక్కడికి నా భార్యను తీసుకొని వచ్చాను, నా భార్య నీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఆ రోజు ఇక బిడ్డ పేరు ఏంటి అని అడిగితే నీ పేరు చెప్పాను, ఇక అదే కొంప ముంచింది. అప్పటి నుంచి నీ గురించి ఎంక్వైరీలు మొదలుపెట్టింది. ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు వస్తావని నిన్ను నిలదీయాలని ఇంకా ఇక్కడే వెయిట్ చేస్తుంది నా భార్య కళావతి అనగానే, అవునా రాజ్, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ బిడ్డకి తల్లిని నా పేరు చెప్పావు కదా, మరి నన్ను అందరి ముందు నిలదీస్తుంది, నేనేం సమాధానం చెప్పాలి, కనీసం ఏం ప్లాన్ వేసావో చెప్పు, లేదంటే అందరి ముందు నా పరువు తీసేస్తుంది అని చెప్పి అంటుంది. ఇక వెన్నెల, ఇదిగో వెన్నెల, ఈ విషయంలో నువ్వు నాకు కొంచెం హెల్ప్ ఇంకొంచెం ఎక్కువే చేయాలి, లేదంటే అందరి ముందు నేను ఇక దొరికిపోతాను. ముఖ్యంగా కళావతికి ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదని ఇంతగా ప్లాన్ చేశాను. అలాంటప్పుడు నువ్వు కొంచెం నష్టమో కష్టమో భరించక తప్పదు. నువ్వు ఏది ఏమైనా ఆ బిడ్డకి తల్లిని నేను అని చెప్పి అంటే చాలు, ఇక కళావతి ఖచ్చితంగా తన మనసుని మార్చుకుంటుంది. ఇక ఏదో విధంగా ఈ గొడవని ఇక్కడితో వదిలేసి తను పుట్టింటికి వెళ్ళిపోతుంది అనగానే, అదేంటి రాజ్, నువ్వు ఎంతగా ప్రేమించినా నీ కళావతిని వదులుకుందామని ఎందుకు ఇంత ఆరాటపడుతున్నావు? నువ్వు ఎప్పుడు నాతో చెప్తూ ఉన్నావు ఇక కళావతి నీ విషయంలో చాలా అన్ని విషయాల్లో చాలా బాగా చేస్తుందని, తనలాంటి భార్య దొరకడం చాలా ఇక అదృష్టమని నువ్వు నాకు 2-3 సార్లు చెప్పావు. అలాంటిది అంత మంచి భార్యని వదులుకోవడానికి ఎందుకు రాజ్ ఈ బాబుని తీసుకుని వచ్చి కన్న తల్లిగా నన్ను నటించమంటున్నావు? ఈ విషయం ఇక నాకైతే నచ్చట్లేదు అని చెప్పి అంటుంది వెన్నెల. చూడు వెన్నెల, నువ్వు నాకు చిన్నప్పటి నుండి స్నేహితురాలివి, ఏ విషయం కూడా నీతో నేను షేర్ చేసుకునే ఉంటాను. కానీ ఈ విషయం మాత్రం నీకు చెప్పట్లేదు అంటే అది చాలా ఇంపార్టెంట్ విషయం అని అర్థం చేసుకో. ఇక వీలు దొరికితే ఖచ్చితంగా ఈ విషయం నీకు చెప్తాను. అప్పటి వరకు నోరెత్తి నాకు ఎలాంటి క్వశ్చన్లు వేయొద్దు, దయచేసి బిడ్డకి బాబునన్న ఒక్క అబద్ధాన్ని చెప్పు అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక సరే రాజ్, ఇక నేను చెప్తాను సరే, నీ భార్య ఎలా రియాక్ట్ అవుతుందో అన్నదే భయం వేస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది వెన్నెల.
ఇక రాజ్ అలా మాట్లాడుతూ ఫోన్ కట్ చేసి ఇక యథాస్థానంగా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. కానీ రాజ్ వెనకాల కావ్య శ్వేత ఇద్దరు కూడా రాజ్ కాల్లో మాట్లాడేది మొత్తం కూడా వింటారు. ఇక కావ్య అలాగే శ్వేత ఇద్దరూ షాక్ అయిపోతారు. అంటే ఈ బిడ్డకి బాబు వెన్నెల కాదనమాట కావ్య. రాజ్ వెళ్ళి ఇక కావ్యని నమ్మించే ప్రయత్నం చెయ్యి, ఈ ఒక్కసారి ఈ హెల్ప్ చెయ్యి అని ఎందుకు అడుగుతాడు అంటే ఆ బిడ్డ వెన్నెలకి పుట్టలేదు అంటే నిజానికి రాజ్ బిడ్డ కూడా కాదని అర్థమవుతుంది అని చెప్పి శ్వేత అంటుంది. వెంటనే ఇక కావ్యకి కొండంత ఆనందంగా అనిపిస్తుంది మనసులో. కానీ ఒక్కసారిగా మరి ఈయన బిడ్డ కానప్పుడు ఎందుకు ఇంత ఇదిగా ఆ బిడ్డను తీసుకొని వచ్చి నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ అని ఎందుకు అబద్ధం చెప్తున్నారు? ఇంట్లో అందరి ముందు దోషిలాగా ఎందుకు ఉంటున్నారు? అందరి దృష్టిలో తప్పు చేసిన మక్షిలాగా ఎందుకు మిగిలిపోతున్నారు అని చెప్పి కావ్య ఆలోచిస్తుంది. ఏదో జరిగింది, ఈయన ఏదో పెద్ద విషయమే దాచిపెట్టారు, అందుకని తప్పు అంతా ఈయన మీద వేసుకొని నలుగురిలో ఈయన దోషిలాగా నుంచుంటున్నారు. ఇక వెన్నెల ఈ బిడ్డకి తల్లి కాదని అర్థమైపోయింది. ఇక వెన్నెలని నేను ఏమి అనకూడదు, తనతో మంచిగానే ఉండాలి, కానీ ఈ బిడ్డ వెనకాల రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య కూడా ఏమీ తెలియనట్టుగా ఉంటుంది. ఇక శ్వేత అలాగే కావ్య ఇద్దరు కూడా వెన్నెల రాగానే రిసీవ్ చేసుకుంటారు. ఇక ఇంట్లో ఇక అక్కడ ఉన్న అందరూ కూడా వెన్నెలను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రాజు అయితే వెంటనే కూడా కావ్య వెన్నెల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా నిలదీస్తుంది. ఇక నిలదీస్తుంది, వెన్నెలకి ఆల్రెడీ చెప్పాను కాబట్టి బిడ్డ తల్లిని నేనే అంటుంది. ఇక ఈ మాటతో ఇక వెన్నెల మాట విని ఇక కావ్య చాలా బాధపడుతుంది. ఇక తప్పకుండా నా మీద మనసు విరుచుకొని ఇక వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్. కానీ కావ్య మాత్రం ఒక్క విషయంలో కూడా హట్ అవ్వకుండా పదే పదే ఇక వెన్నెలతో పిలిచి వెన్నెలకి మరీ మరీ ఇక అక్కడున్న ఫుడ్ గురించి అలాగే బాబు గురించి అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ అనుకున్నట్టు ఒక్క మాట కూడా నిలదీయదు. ఇక వెంటనే పార్టీ అంతా అయిపోతుంది. వెన్నెల ఇక నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే రాజ్ సరే వెన్నెల అనగానే పక్కకి పిలుస్తుంది వెన్నెల రాజ్ని. ఏంటి రాజ్, మీ ఆవిడ ఏదో నన్ను క్వశ్చన్ చేస్తుంది, ఇక అడుగుతుంది అన్నావు, ఏమీ అడగలేదేంటి? చివరాఖరికి నాతో చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. కావ్యం చూస్తుంటే చాలా జెల్స్గా ఫీల్ అయ్యాను నేను, ఎందుకంటే తను చాలా మంచిది, తను చాలా మంచి మనస్తత్వం ఉంది, నాకు అంత సహనం కూడా లేదు. నా భర్త కానీ ఇక వేరొక అమ్మాయిని తీసుకొని ఇంటికి తీసుకొని వస్తే నేను అసలు తట్టుకోలేను. అంతెందుకు, నువ్వు ఒక్కసారిగా కావ్య స్థానంలో నువ్వుండి కావ్య నీ స్థానంలో ఊహించుకో, నీకే అర్థమవుతుంది నీ భార్య ఎంత సహనంతో ఎంత ఓర్పుగా ఉంటుందో. అలాంటి భార్యని వదులుకోవద్దు రాజ్, ఎందుకంటే ఆ అమ్మాయి మొహంలో మొత్తం నీ మీద ప్రేమే కనిపిస్తుంది, ఆ బిడ్డ మీద కూడా ప్రేమ కనిపిస్తుంది. నిజానికి నీకు కళావతి దొరకడం చాలా అదృష్టం అని చెప్పి అక్కడి నుంచి వెన్నెల వెళ్ళిపోతుంది.
రాజ్ ఇక అక్కడి నుంచి కావ్య ఎందుకు కనీసం వెన్నెల వచ్చినా కూడా వెన్నెలని నిలదీయలేదు, ఈ బిడ్డ గురించి ఏదో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చింది. అలాంటప్పుడు ఇక ఎదురుగుండా వెన్నెల కనబడినప్పుడు వెన్నెలని గట్టిగా నిలదీయాల్సింది పోయి తనతో మంచిగా ఎందుకు మాట్లాడింది? అసలు నా గురించి తెలిసిపోయిందా? నేనేమన్నా ఇక ఈ బిడ్డ నా బిడ్డ కాదని నిజంగా కనిపెట్టేసిందా అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇంతలో శ్వేత వచ్చి, రాజ్ పార్టీ అంతా కూడా చాలా బాగా సక్సెస్ అయింది, ఇక నేను కూడా వెళ్ళొస్తాను, మీరు కూడా మీరు ఇంటికి వెళ్ళిపోండి అనగానే ఇక శ్వేత సరే అని చెప్పి కావ్య వంక చూస్తూ నవ్వుతూ బాయ్ కావ్య, ఇక ఎప్పుడైనా మళ్ళా కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక కావ్య మాత్రం మనసులో రాజ్ తప్పు చేయలేదని అర్థం చేసుకుంటుంది. ఇక ఏదైనా కూడా ఈ పిల్లవాడి వెనకాల ఏదో పెద్ద విషయం దాగుంది, ఆ విషయాన్ని ఇక నేను ఏదో రకంగా కనిపెడతాను అని చెప్పి పిల్లోడిని చేతికి తీసుకొని, ఏంటండి అందరూ వెళ్ళిపోయారు, ఇంకా మీరు ఏం ఆలోచిస్తున్నారు, అలానే చూస్తూ ఉండిపోయారు, పదండి ఇంటికి వెళ్దాం అనగానే కావ్య ఆ రకంగా ఉండేసరికి రాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఆ పద పద అని చెప్పి కారులో కూర్చుంటారు. ఇక ఇద్దరు కూడా ఇక వెళ్తూ ఉంటే రాజ్ అయితే ఆ బిడ్డ తల్లి గురించి పదే పదే అడిగావు కదా, మరి కనీసం ఒక్క మాట కూడా ఇక్కడ ఏంటి ఒక్కసారి కూడా అడగలేదు ఆ బిడ్డ తల్లి గురించి. కొంపతీసి ఇక వెన్నెల అనగానే ఇందాక వచ్చిన నా ఫ్రెండ్ వెన్నెల అనుకున్నావేమో అనుకున్నాను అని చెప్పి రాజ్ అంటాడు. అనగానే నేనేమీ అనుకోలేదు, వెన్నెల అనగానే ఆ అమ్మాయి ఎందుకుంటుంది, వెన్నెల పేర్లు చాలానే ఉన్నాయి, అయినా ఈ బిడ్డ వెన్నెలకు పుట్టిందో పున్నమికి పుట్టిందో ఇంకా దేనికి పుట్టిందో నాకు అవసరమా? నాకు అవసరం లేదు. ఇక నుంచి ఈ బిడ్డ గురించి ఆ బిడ్డ తల్లి గురించి నేను ఒక్క మాట కూడా అడగను, సరేనా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి ఒక్కసారిగా కళావతికి ఏమైంది, ఒక్కసారిగా ఇలా మారిపోయింది, ఈ బిడ్డ తల్లి గురించి అడగవా? మరి అలాంటప్పుడు పని కట్టుకొని ఆ బిడ్డ తల్లి దొరికితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పి ఎందుకు మాట్లాడింది అని చెప్పి ఇక రాజ్ కూడా మొత్తానికైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయినాక ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధగా ఇక సోఫా మీద కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు రాజ్ కావ్యల గురించి. ఇక రాజ్ కావ్య ఇద్దరు కలిసి బిడ్డను తీసుకుని నడుచుకుంటూ వచ్చేసరికి అపర్ణాదేవి చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ని అడుగుతుంది, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నీ అంతటికి నువ్వు ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డను తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టుగా పార్టీలకి పబ్బులకని తిరుగుతూ ఉంటే ఇక సమాజంలో నేను ఏం సమాధానం చెప్పాలి అనగానే, ఏమైంది మమ్మీ, ఏం జరిగింది, ఈ బిడ్డను తీసుకొని నేను బయటికి వెళ్ళాను, నేను బయటకు వెళ్ళినంత మాత్రానే సమాజం నన్ను నిలదీసి అడుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు అనగానే, ఎందుకు అనుకోకూడదు, నువ్వు నీ ఇష్టానికి ఇక నార్మల్ మనిషిలాగా ఒక బిడ్డను తీసుకొని వెళ్ళిపోతే టీవీ వాళ్ళు ఇక న్యూస్ వాళ్ళు ఊరుకుంటారా, వాళ్ళ ఇష్టానికి రాసుకుంటారు, వాళ్ళ ఇష్టానికి మాట్లాడతారు అని చెప్పి టీవీ ఆన్ చేస్తుంది. టీవీలో ఇక వెంటనే రాజ్ అలాగే రాజ్ బిడ్డని ఇక ఎత్తుకొని ఇక పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉన్న ఫోటో పిక్స్ని పెట్టి ఇక Swaraj group of company MD సార్కి ఇక ఒక బాబు వచ్చాడు. ఆ బాబు ఇక వాళ్ళకు పుట్టిన బాబు కాదు, కానీ తనకు పుట్టిన బాబే అని చెప్పి ఆయన ఎందుకు మాట మారుస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ విషయం ఎందుకు బయటకు రానివ్వట్లేదో అర్థం కావట్లేదు. త్వరలో ఆ బిడ్డ ఎవరి బిడ్డ అన్నది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఉన్న వాళ్ళ ఇళ్లలో ఇలాంటివి సహజం. ఇక కానీ పాపం ఆ భార్యకి ఎంత బాధ ఉంటుంది అని చెప్పి ఇక టీవీలో న్యూస్లో మారు మోగిపోతూ ఉంటుంది. ఆ బాబుని అలాగే రాజ్ని జూమ్ చేస్తూ చూపిస్తూ ఇక కావ్యని చూపిస్తూ ఇక చాలా ఘోరంగా చెప్తూ ఉంటారు న్యూస్లో. ఇక ఒక్కసారిగా కావ్యరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది మమ్మీ అది అనగానే ఏమి నాకు ఏమి సమాధానం చెప్పొద్దు, నువ్వు ఎప్పుడో చెప్పావు ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డని, ఈ బిడ్డతో నా జీవితం ఉంది, మీరెవ్వరూ నాకు వద్దని, ఇక చివరాఖరికి ఇక నిన్ను ఎంతగానో ఇష్టపడి మీ తాతయ్య గారు ఎండి సీట్లో కూర్చోపెడితే ఆ సీటును కూడా తలదన్నుకున్నావు ఇదిగో ఈ బిడ్డ కోసం. ఇప్పుడు ఈ బిడ్డ గురించి నువ్వు నిజం చెప్తావన్నా ఇక ఆశ కూడా నాకు చచ్చిపోయింది. కానీ ఈ తల్లిగా నేను ఒక్క ప్రశ్న వేస్తాను, ఇక ఆ ప్రశ్నకి సమాధానం చెప్పు కనీసం అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఏమడుగుతుందా అని చెప్పి అందరూ చూస్తూ ఉంటే రాజ్ కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డే, ఈ బిడ్డకు పుట్టిన తల్లి దగ్గరికి ఈ బిడ్డని తీసుకెళ్ళి ఇవ్వమంటే ఇవ్వట్లేదు, కనీసం ఆ తల్లి ఎవరో తెలిస్తేనా బాగుంటుంది. ఆ తల్లి ఎవరు, అసలు ఆ అమ్మాయికి నీకు ఎక్కడ కుదిరింది ఈ సంబంధం, అసలు బిడ్డని కనే వరకు వచ్చింది అంటే పెళ్లికి ముందు నడిపావా ఈ వ్యవహారం, పెళ్లి తర్వాత ఇష్టం లేని పెళ్లి చేసినందుకు ఇక వేరే రకంగా కాపురం పెట్టావా, ఏంటో విషయం తేలాల్సిందే అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది ఇక అపర్ణ. ఇంట్లో అందరూ కూడా ఇక అపర్ణ అలా మాట్లాడేసరికి అందరికీ కూడా ఇక ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా అవాక్కైపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఇందిరాదేవి సీతారామయ్య కావ్య ఇంట్లో నుంచి వెళ్ళేసరికి చాలా బాధపడుతూ మళ్ళా తిరిగి వస్తానో రానో అని చెప్పి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళిద్దరూ కూడా బాగా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే కూడా రాజ్ ఏ సమాధానం చెప్పకపోతే, ఇదిగో రాజ్ ఇప్పుడే చెప్తున్నాను, ఈ విషయంలో నిజంగా నీకు అన్యాయం జరిగిందో లేదంటే నువ్వే వేరొకరికి అన్యాయం చేశావో నాకు తెలియాలి. పెళ్లికి ముందు నిజంగా ఈ బిడ్డని కన్నా తల్లిని నువ్వు ప్రేమించావు అంటే ఈ పెళ్లి విషయంలో కావ్యకి నువ్వు అన్యాయం చేశావని అర్థం. అదే కావ్యని పెళ్లి చేసుకున్న తర్వాతనే ఈ బిడ్డని ఇష్టపడ్డావు అంటే అది నేను చేసిన తప్పు. శిక్ష ఎవరికైనా శిక్షే, నువ్వైనా శిక్ష పడాలి, నేనైనా శిక్ష పడాలి. ఈ విషయంలో నువ్వు అసలు ఆ బిడ్డని ఎందుకు కన్నావన్నది నాకు తెలియాలి, చెప్పు అనగానే ఇక రాజు అయితే మమ్మీ నా వైపు నుంచి ఎలాంటి సమాధానం రాదు, కానీ ఈ బిడ్డ మాత్రం నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డే, ఈ ఒక్క మాట తప్పించి నేను ఏమి చెప్పలేను అనగానే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి సీతారామయ్య ఏంట్రా ఏంట్రా ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నావు, ఇల్లు అల్ల కల్లోలమైపోతుంది, ఈ పసిబిడ్డని తీసుకొని వచ్చినప్పటి నుంచి ఇల్లు ఇల్లులా లేదు, అలాగే ఇంటి ఆడపిల్లని ఏడిపిస్తున్నాం, తను ఎంతగానో ఈ ఇంటికి సేవలు చేస్తూ వచ్చింది. చివరాఖరికి నీ విషయంలో అందరూ కూడా నిన్ను ఓ వెలి వేసినా కూడా ఆ బిడ్డని నిన్ను పసిబిడ్డలాగా నిన్ను ఆ బిడ్డని చేరదీసి మీకు ఏది కావాలంటే అది ఇస్తుంది. తన సహనానికి ఇక నేను భరించలేకపోతున్నాను. నా మనవరాల జీవితాన్ని నెట్ట నిలువెల్లు ముంచేసే హక్కు నీకు ఎందుకు ఇచ్చారు? నీకు చిన్నప్పటి నుంచి ఎంతో పద్ధతిగా పెంచి పెద్ద చేశాం. ఇక అలాంటప్పుడు నువ్వు ఇంత పెద్ద తప్పు చేశావు అంటే ఆ తప్పుకి విషయాన్ని ఖచ్చితంగా నువ్వు చెప్పాల్సిందే. అపర్ణ అడిగిన దీంట్లో తప్పేమీ లేదు, ఖచ్చితంగా చెప్పు అని చెప్పి ఇందిరాదేవి కూడా అడుగుతుంది. ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న కావ్య, అమ్మమ్మ గారు ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ప్రస్తుతానికైతే అనగానే నోరు మొయ్, అన్నిటికీ కారణం నువ్వే, నువ్వే నా కొడుకుని నిలువెత్తు ముంచేశావు. వాడు ఇక ఎప్పటికీ నిజం తెలియనట్టుగా వాడిని చుట్టూ తిరుగుతూ వాడిని ఏమారుస్తున్నావు. అసలు నా కొడుకు ఇంత తప్పు చేశాడు అంటే ఖచ్చితంగా నువ్వే కారణం. నువ్వు ఆ రోజు ముసుగేసుకొని వాడి జీవితంలోకి రాకుండా ఉంటే వాడు నిజంగా ఈరోజు ఈ తప్పుకి కారణమయ్యేవాడు కాదు. నా కొడుకు రారాజులాగా పెంచాను, నా కొడుకుని ఎవరూ ఒక మాట అనకుండా పెంచాను. అలాంటి నా కొడుకుని ఈరోజు ఇంట్లో ఎంతమంది దూషిస్తూ ఉన్నారు. కనీసం కన్న తల్లిగా నేను వాడికి ఒక శిక్ష వేసేలాగా చేశాను అంటే ఖచ్చితంగా అది నీ మూలంగానే. నువ్వే ఇంటికి అరిష్టానివి. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కనీసం వాడికి సేవలు అందించే వాళ్ళు దిక్కులేక కనీసం నోట్లో నుంచి ఇక ఆ బిడ్డని ఎక్కడ కన్నాడు, ఎప్పుడు చేశాడు, ఈ తప్పు మొత్తం కూడా బయట పెడతాడు. దయచేసి నీకు దండం పెడతాను, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి కావ్యని అంటుంది అపర్ణ. ఇక వెంటనే రుద్రాన్ని స్టార్ట్ చేస్తుంది. అవును వదిన, నువ్వు చెప్పింది చాలా కరెక్టు. ఎందుకంటే రాజు విషయంలో పాపం నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. వాడు చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా తప్పు చేయని రాజ్ ఇంత పెద్ద తప్పు చేశాడు అంటే కేవలం ఈ కావ్య మూలంగానే. ఈ మహాతల్లి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో శనిగ్రహంలాగా దాపరించింది, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు మూడు మూడు రకాలుగా మన ఇల్లుని బయటకు తీసుకొని వచ్చారు. ఇక నా కోడలైతే ఇక ఏకంగా నా కొడుకుని ఏమార్చి కడుపుతో ఉన్నానని ఒక పెద్ద అబద్ధాన్ని చెప్పి ఐదో నెల వరకు సాగించింది. ఇక ఈవిడ గారు ఒక ముసుగేసుకుని వచ్చి రాజు స్థానంలో, రాజు భార్య స్థానంలో కూర్చొని ఇక రాజు మనసుని విరగ్గొట్టి రాజుని ఏదో రకంగా తన దారిలోకి తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తూనే ఉంది. రాజ్ ఇక ఈవిడ గారి టార్చర్ తట్టుకోలేక ఇక ఆవిడకి నచ్చిన నచ్చిన అమ్మాయితో బిడ్డను కన్నాడు. రాజుని మనం అనవసరంగా తప్పు పడుతున్నాం కానీ వదిన, నిజానికి రాజ్ తప్పు చేయలేదు, ఈ కావ్య వల్లే రాజ్ తప్పు చేసేలాగా చేసింది అని చెప్పి ఇక రుద్రాణి కూడా అపర్ణతో పాటు రెచ్చిపోతూ ఉంటుంది.
ఇక మరొక పక్క ఆ దానిలక్ష్మి, మరొక పక్క ఇక అనామిక అందరూ కూడా కావ్యని ఒక తప్పు చేసిన మనిషిలాగా తప్పు చేసిన వ్యక్తిని వదిలేసి ఇక గట్టి గట్టిగా కావ్య విషయంలో మాట్లాడుతూ ఉంటారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. వీళ్ళందరూ కలిసి అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? ప్రతిసారి నన్నే టార్గెట్ చేసి నేనేదో కావాలని ఈయనని ఏమార్చి ఈ రకంగా చేశానని ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి కావ్య మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడికి వస్తుంది ఇక స్వప్న. ఏంటే పిచ్చిదానా, ఇన్ని రకాలుగా నిన్ను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కనీసం ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేవా నువ్వు? ఇలా మాట్లాడకుండా ఉంటే వాళ్ళు రోజు రోజుకి నెత్తినెక్కి కూర్చుంటారు. ఎందుకు ఇప్పుడు నెత్తినే ఎక్కారు? తప్పు చేసిన మీ కొడుకుని వదిలేసి ఏ తప్పు చేయని మా అక్కని ఎందుకు అడుగుతున్నారు? మా అక్క విషయంలో ఏ తప్పు చేసిందని నిరూపణ చేస్తారు? ఇక మీ అబ్బాయి గారిని తీసుకుని వెళ్ళి వేరే అమ్మాయితో ఒక బిడ్డను కని తీసుకురమ్మని చెప్పిందా మా చెల్లి? చెప్పు అని చెప్పి అపర్ణాదేవిని గట్టిగా నిలదీస్తుంది ఇక స్వప్న. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న దానిలక్ష్మి, నువ్వు మధ్యలో మాట్లాడమాకు, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అనగానే, అది మా అత్తకు చెప్పండి, మా అత్తకి ఈ కుటుంబానికి ఏ సంబంధం లేదు, కానీ నేనున్నానమ్మా తగుదనమ్మా అని చెప్పి ఇక తలదూర్చుతుంది. అలాంటప్పుడు మీరు ఎవ్వరు కూడా అనకండి ఒక్క మాట కూడా. సొంత నా చెల్లెల విషయంలో మీరందరూ ఇన్ని ఇన్ని మాటలు అంటుంటే చూస్తూ కూర్చోవడానికి నేనేమి ఇక వెర్రిదాన్ని కాదు. చెప్పు రాజ్, ఇప్పటికీ నిజం చెప్పకుండా మా చెల్లిని అనరాని మాటలు అనిస్తూ ఉంటావా అనగానే ఇక రాజ్ అయితే అందరికీ కూడా గట్టిగా ఒకటే మాట చెప్తాడు. ఇదిగోండి, మీ అందరికీ కలిపి ఒకటే సమాధానం చెప్తున్నాను, ఈ విషయంలో కళావతిని లాగద్దు. కళావతికి ఈ విషయానికి సంబంధమే లేదు. తన జీవితాన్ని ఏదో రకంగా పాడు చేసింది నేను కదా తప్పు చేసి ఒక బిడ్డని తండ్రి నుంచి తిప్పి తీసుకొచ్చాను, తను కాదు కదా. తను ఎప్పుడు కష్టమైనా నష్టమైనా ఈ ఇంట్లోనే ఉంటుంది, వీళ్ళనే ఇక అత్తమామల్ని ఇక ప్రేమగా చూసుకుంటుంది, ఇటు నన్ను ప్రేమగా చూసుకుంటుంది. అలాంటి కళావతి గురించి ఎందుకు అంత తక్కువగా మాట్లాడతారు అని చెప్పి రాజు అయితే గట్టిగా నిలదీస్తాడు. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న దానిలక్ష్మి, అవునవును నీ భార్య చాలా గొప్పది రాజ్, మేమే అందరం కూడా కావాలని మీ భార్యని హింస పెడుతున్నాం, నువ్వేమో ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఇటు కన్నతల్లిని అటు కుటుంబాన్ని పరువు ప్రతిష్టల్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు. ఇక ఆ బిడ్డకి నీకు ఉన్న సంబంధాన్ని చెప్పమంటే చెప్పవు, అలా అని చెప్పి ఇంట్లోనే ఉంటూ ఇక నీ భార్య నువ్వు ఈ బిడ్డ ముగ్గురు కలిసి ఇంటి మర్యాద అంతా తీసేస్తూ ఉంటే చూస్తూ కూర్చోవాలా అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. అలానే ఇంట్లో ఇక రకరకాలుగా గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇక ఒక్కసారిగా అందరూ కూడా ఇక సీతారామయ్య ఏమీ మాట్లాడకపోయేసరికి, బావా నీ పెద్దరికాన్ని ఇలాంటి టైంలో కూడా ఒక్క మాట కూడా మాట్లాడకపోతే కుటుంబం ఎక్కడి వరకు వస్తుందో అని అంటూనే పక్కకు తిరిగి చూస్తుంది. ఇక ఒక్కసారిగా కిందకి కుప్ప కూలిపోయి ఉంటాడు సీతారామయ్య.
వెంటనే ఇక బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఇంతలో ఇక రాజ్, కావ్య, అపర్ణ అందరూ కూడా ఇక సీతారామయ్య దగ్గరికి వస్తారు. సీతారామయ్యకి స్పృహ ఉండదు. ఇక కళ్ళు తిరిగి కింద పడిపోయి ఉంటాడు. తాతయ్య తాతయ్య అని చెప్పి ఇక రాజ్ అలానే అమాంతంగా మనిషిని తీసుకొని వెళ్ళి బెడ్ మీద వేసి వెంటనే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ గారు వస్తారు. తాతయ్య గారిని ఇక చూసి ఇక అందరూ కూడా హాల్లో బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇక సీతారామయ్యని టెస్ట్ చేసి సీతారామయ్య ఆరోగ్య పరిస్థితి గురించి బయటికి వచ్చి చెప్తాడు. ఇక ఆయన చాలా పెద్ద వయసు, ఆయనకి ఏదో బాగా స్ట్రెస్ అయితే ఉంది. ఆయన మైండ్కి అంత స్ట్రెస్ అయితే ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఆయన క్యాన్సర్ని జయించి ఇప్పుడిప్పుడే బయటపడ్డాడు. అలాంటప్పుడు ఆయనకి స్ట్రెస్కి గురయ్యే విషయాలు కానీ ఏదన్నా ప్రమాదకరమైన విషయాలు కానీ ఆయన చెవిలో పడకూడదు. ఆయన ముందు ఎప్పుడూ కూడా ఇల్లు ప్రశాంతంగా ఉంటే ఆయన ప్రశాంతంగా ఉంటారు. కానీ ఆయన ప్రశాంతంగా లేరు అంటే ఏదో ఇంట్లో సమస్య ఆయనకి వెంటాడుతుంది. దయచేసి మీరందరూ కూడా ఆ పెద్ద ఆయన విషయంలో మంచిగా ఉండండి, అనవసరంగా ఆయనకి స్ట్రెస్ లెవెల్స్ని పెంచకండి అని చెప్పి డాక్టర్ అయితే ఇక కొన్ని మెడిసిన్స్ రాసి రాజ్ చేతికి ఇస్తాడు. ఇక రాజ్ వెంటనే కూడా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటే అక్కడ నుంచుని ఆపేస్తుంది ఇక అపర్ణ. ఏంటి రాజ్, ఏంటి మెడిసిన్స్కి వెళ్తున్నావా? ఇప్పుడే డాక్టర్ చెప్పారు, ఇక మీ తాతయ్యకి ఎలాంటి మెడిసిన్ పనిచేయదని, ఖచ్చితంగా తను పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయాలని. అది ఇప్పుడు వరకు బాగానే ఉంది, కానీ ఇక పోయేసరికి అలా ఉండదని నాకు అర్థమవుతుంది. అంతా నీ గురించి మీ భార్య గురించే ఇంట్లో రోజుకొక గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక మా మామయ్య గారి జీవితాల్లో ఎప్పుడు పడని అవమానాలు అన్నీ కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. ఇప్పటికైనా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపో, లేదంటే ఉండాలి అన్న ఉద్దేశం ఉంటే ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆ తల్లికి ఇచ్చేసే, దయచేసి నీకు దండం పెడతాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ఈ లోపల సీతారామయ్య కళ్ళు తెరిచి చూస్తాడు. ఇక లోపల ఇందిరాదేవి బావా బావా అని చెప్పి దగ్గరకు రాగానే ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా ఎవరి స్థానంలోకి వాళ్ళు, ఎవరి రూముల్లోకి వాళ్ళకి వెళ్ళిపోమని, ఇక రాజునొక్కడనే రూములోకి పిలవమని ఇందిరాదేవితో కబురు పెట్టిస్తాడు. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి అందరినీ కూడా, మీరు అందరూ కూడా ఇక్కడ ఏ మాట మాట్లాడద్దు, నా భర్త ప్రాణాల్ని మిగలనివ్వండి, మీరందరూ దయచేసి ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి, రాజ్ నువ్వు మాత్రం తాతయ్య గారు పిలుస్తున్నారు, తాతయ్య గారు నీతో ఏదో మాట్లాడతారంట అనగానే ఇక వెంటనే బిడ్డని ఎత్తుకొని ఇక రాజ్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన రాజ్కి ఇక సీతారామయ్య ఒక్కసారిగా మనిషి కూర్చొని చేతిని తీసుకొని నెత్తి మీద పెట్టించుకొని, ఒరే రాజ్, నేను పెద్దవాణ్ణి, ఇక ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా నేను మీ అందరినీ వదులుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈ పెద్దరికానికి గౌరవించి కనీసం నా గురించి ఆలోచించి ఇప్పటికైనా నిజం చెప్పరా, ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ, లేదు కదా? నిజం చెప్పు, అబద్ధం చెప్తున్నావు కదా నువ్వు. ఈ బిడ్డ ఎవరికి పుట్టిన బిడ్డ? ఎందుకోసం ఈ బిడ్డని గురించి ఇంతగా నువ్వు మాటలు పడుతున్నావు? ఇంతగా నువ్వు ఆఫీసు విషయాల్లో నుంచి పక్కకు తొలగిపోయావు. అసలు ఏమైంది నాన్న? నువ్వు చెప్పకపోతే ఈ రోజే నా లాస్ట్ రోజు. నువ్వు ఏ ట్యాబ్లెట్ వేసినా నేను మింగను, నువ్వు ఏ రకంగా జ్యూస్ కల్పించినా తాగను. చెప్పు, ఇప్పటికైనా చెప్పు అనగానే ఇందిరాదేవి కూడా బాధపడుతూ, ఒరే నాన్న, నీ విషయంలో నేను కూడా నమ్మలేకపోతున్నాను. నువ్వు ఇంత పని చేశావంటే ఈ పసిబిడ్డ మొహం చూస్తుంటే జాలేస్తుంది. ఈ బిడ్డ విషయంలో ఏదో జరిగింది, నువ్వు ఏదో దాస్తున్నావు అనగానే అప్పుడు బయట పెడతాడు రాజ్. ఇక వెంటనే కూడా రాజ్ అయితే ఇక తను ఎందుకు ఆ బిడ్డని తీసుకొని వచ్చాడో, ఆ బిడ్డకి తనకి ఉన్న సంబంధం ఏంటో ఇక నేను చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను తాతయ్య. ఇక మీరు ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని ఎప్పటికీ కూడా మమ్మీకి చెప్పనంటేనే నేను చెప్తాను అని చెప్పి అనగానే, మమ్మీకి చెప్పకపోవడం ఏంట్రా, ఏంటో విషయం చెప్పరా అనగానే, ఈ బిడ్డ ఈ ఇంటికి వారసుడు, అది కూడా ఇది నాన్న రక్తం, నా రక్తం, అలాగే ఈ బిడ్డ ఎవరో కాదు, ఇక నాన్నగారికి మనవడవుతాడు అని చెప్పి నిజాన్ని బయట పెడతాడు. ఏంటి, సుభాష్కి మనవడవుతాడా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి దెబ్బకి ఇందిరాదేవి సీతారామయ్య షాక్ అయిపోతారు. ఇక వెంటనే, అవును నానమ్మ, ఈ విషయం గురించి నేను ఎప్పటికీ చెప్పకూడదనుకున్నాను, నాన్నగారి గురించి ఎప్పటికీ కూడా బయటికి రాకూడదనుకున్నాను, కానీ చెప్పాల్సిన వచ్చి చెప్తున్నాను. ఈ విషయంలో నేను కళావతిని కూడా వదులుకుందామనుకున్నాను. ఎందుకంటే ఈ బిడ్డ విషయం గురించి అమ్మకి తెలిస్తే అమ్మ బ్రతకదు. ఎందుకంటే అమ్మ పరువుకి ప్రతిష్టలకి ప్రాణం ఇచ్చే మనిషి. అలాంటిది నాన్నగారి వల్ల ఈ బిడ్డ నాన్నగారి రక్తమని, నాన్నగారి వారసుడని తెలిస్తే ఖచ్చితంగా మమ్మీ చాలా బాధపడుతుంది. ఇక మనల్ని ఎవరిని కూడా ఇక గుర్తుంచుకోదు. తను ఇక జీవితంలో చాలా విధంగా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నిజానికి నాన్నగారు కాలేజీ టైంలో ఒక అమ్మాయిని ప్రేమించారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ తప్పకని పరిస్థితుల్లో ఇక మమ్మీని పెళ్లి చేసుకున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య చాలా రోజులు పిల్లలు లేరు. మమ్మీ చాలా రకాలుగా నా కోసం ఇక గుళ్ళంటూ మొక్కులంటూ ఎన్నో గానిగా తిరుగుతూ ఉంది. ఇక మమ్మీకి పిల్లలు పుట్టరని తెలుసుకున్న డాడీ ఇక తను ప్రేమించిన అమ్మాయిని ఇక తను ఒక మాట మాట్లాడి తనతో పాటు ఒక బిడ్డని కని ఇవ్వమన్నారని ఇక కన్నారని తెలిసింది. అదంతా కూడా ఇదిగో ఈ డైరీ ద్వారా తెలిసింది అని చెప్పి ఇక డైరీని చూపిస్తాడు. ఇక అందులో ఇందిరాదేవి సీతారామయ్య చదువుతారు. బిడ్డలు లేని కారణంగా నాకు ఒక బిడ్డని ఇమ్మని ఇక తను చిన్నప్పటి నుంచి ప్రేమించిన ఆ అమ్మాయిని ద్వారా ఒక బిడ్డకి జన్మనిచ్చారు ఇక డాడీ. ఆ బిడ్డ ఇక పెరిగి పెద్దవాడయ్యి ఉద్యోగరీత్యా ఇక పెద్ద పెద్ద చదువులకి వెళ్ళి ఇక అమెరికాలో అక్కడ ఇక వాళ్ళ అమ్మతో పాటు అక్కడే ఉన్నాడు. కానీ ఆ విషయం ఇక ఎప్పటికీ కూడా చెప్పకూడదని ఆ నాడి దాచిపెట్టారు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన విషయం ఏంటంటే ఇక ఎంతగానో ఇక డాడీకి పుట్టిన ఆ బిడ్డ చనిపోయాడని, ఆ బిడ్డకి ఒక బిడ్డ పుట్టాడని ఆ విషయాలన్నీ కూడా ఇదిగో ఈ ఫోన్ కాల్ ద్వారా నాకు విషయం తెలిసింది. ఇక డాడీని ప్రేమించిన ఇక ఆంటీ మొన్న ఈ మధ్య కరోనా టైంలో కన్ను మూశారు. ఇక అలాగే తనకు పుట్టిన నాకు అన్న అయినా ఆయన కూడా చనిపోయారు. ఇక భార్య అలాగే బిడ్డ వాళ్ళిద్దరే మిగిలారు. ఇక ఆ అమ్మాయి కూడా వాళ్ళ నాన్నగా వాళ్ళ ఆయన చనిపోవడం వల్ల తను కూడా చాలా వరకు కుంగిపోయి కుసించిపోయి తన మైండ్ కూడా పాడు చేసుకుంది. తనకి ఈ రోజుకి తన భర్త కళ్ళ ముందే చనిపోయేసరికి తన మైండ్ కూడా డిస్టర్బ్ అయిపోయి మానసికంగా ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంది. ఇదంతటికీ కారణం ఎవరు? నాన్నగారు కేవలం ఇక తనకి బిడ్డలు లేరని ఇక ఆ అమ్మాయితో పాటు నాన్నగారు ఒక బిడ్డని కన్న వల్లే ఇదంతా వచ్చింది. నిజానికి మమ్మీకి ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదని నేను ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను తాతయ్య. ఈ బిడ్డ ఎవరు బిడ్డ కాదు, స్వయాన ఇక నాన్నగారికి ఇక పిన్ని ద్వారా పుట్టిన బిడ్డకు బిడ్డ, నాన్నగారికి మనవడు, అంటే ఈ ఇంటి వారసుడు అని చెప్పి రాజు అయితే మొత్తానికి సుభాష్కి మనవడిని తీసుకొని వచ్చాను అని చెప్పి చెప్పకనే చెప్పేస్తాడు. ఇక అది విన్న ఇంటి పెద్దలు ఇద్దరు కూడా చాలా షాక్ అయిపోతారు. సుభాష్ వెనకాల ఇంత చీకటి కోణం దాగి ఉందా, సుభాష్కి ఈ విషయాలు ఏమీ తెలీదా అని చెప్పి అనగానే డాడీ కొంతకాలం వరకు ఆ అబ్బాయిని ఇక పెంచుకొని పెద్ద చేశాడు. కానీ తను ఇక మమ్మీని పెళ్లి చేసుకున్నాక మమ్మీ గురించి ఆలోచిస్తూ ఇక ఆ అమ్మాయి దగ్గరికి ఇక డాడీ అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉంటే తనకి ఏమనిపించిందో ఏమో, ఒక్కసారిగా నా కొడుకుని తీసుకొని నేను వెళ్ళిపోతాను, మీ నుంచి నాకు ఏ సుఖము సంతోషము లేదు, మీరు దుగ్గిరాల ఇంటికి ఇక కొడుకు, అలాంటప్పుడు ఇక మీరు ఆ గౌరవంతోనే ఉండాలి, నాలాంటి దాని దగ్గర ఒక కొడుకుని కన్నారు అంటే మీ పరువు ప్రతిష్టలు పోతాయి, దయచేసి నా కొడుకుకి నాకు మీకు సంబంధం లేనట్టుగా మీరు ఉండండి అని చెప్పి తనకు తానే బిడ్డను తీసుకుని నాన్నగారి దగ్గర నుంచి కొంత డబ్బును తీసుకుని వెళ్ళి కొడుకుని చదివించుకుంటూ తన జీవితాంతం కూడా ఇక చాలా గర్వంగా పెంచుకుంటూ వచ్చింది. ఇప్పటికీ కూడా ఆ విషయం తెలిసేది కాదు. కానీ ఇక చివరి రోజుల్లో ఆ బాబు అనాథ బాబు అయిపోయాడు కాబట్టి ఈ విషయం తెలిసింది, ఇక ఈ డైరీ తెలిసింది అని చెప్పి ఇక డైరీని అలాగే ఇక సుభాష్ గారు సుభాష్ గారితో పాటు ఉన్న ఇక వాళ్ళ ఆవిడ్ని, ఇక ఆ కొడుకుని అందరినీ కూడా ఒక ఫ్యామిలీ ఫోటోతో సహా పోస్ట్లో పెట్టి కరోనా టైంలో ఇక ఆఫీస్కి పోస్ట్ చేసింది. ఇక డాడీని ఎంతగానో ప్రేమించి ఒక బిడ్డకి జన్మనిచ్చిన ఇక ఆవిడ గారు నాతో స్వయాన మాట్లాడారు అని చెప్పి ఫోన్ కాల్ని రికార్డ్ చేసింది వినిపిస్తారు. వినిపించగానే సీతారామయ్య ఇక అదంతా చూసి రాజ్ విషయంలో చాలా బాధపడతాడు. ఒరే నాన్న, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజానికి నీలాంటి కొడుకుని కన్నా సుభాష్ చాలా అదృష్టవంతుడు. తండ్రి విషయంలో నువ్వు ఇక తండ్రిని ఎవరూ తప్పు పట్టకూడదని నీ మీద ఈ నిందను వేసుకున్నావు. కానీ నిన్నే నమ్ముకొని వచ్చిన నీ భార్య నీతో పాటు సమానంగా నిందల పాలవుతుంది. దయచేసి ఈ విషయాన్ని ఇప్పుడే అందరికీ చెప్పి ఇక సుభాష్ని ఏదో రకంగా మనం సమర్థిద్దాం. ఇక అపర్ణాదేవిని నేను ఏదో రకంగా సర్ది పెడతాను అనగానే, లేదు నానమ్మ, మమ్మీ సంగతి నాకు బాగా తెలుసు. నా విషయంలోనే తను నన్ను వెలవేసింది. ఎంత ఇష్టంగా కన్నా నన్నే పక్కన పెట్టింది అంటే డాడీ తప్పు చేశారని తెలిస్తే ఖచ్చితంగా మమ్మీ ఇంట్లో ఉండదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది. దయచేసి మమ్మీకి ఈ విషయం తెలియనివ్వకూడదు. ఏదైనా ఏదైనా అయితే నా జీవితమైనా పాడైనా పర్వాలేదు, కానీ మమ్మీ ఇంట్లోనే ఉండాలి, మమ్మీ నాకు కావాలి అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for.